హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మా ఇంటి దగ్గర అయితే వెదర్ చాలా చాలా కూల్గా ఉంది చూడండి. వావ్, సూపర్ సూపర్ కదా. యాక్చువల్లీ వేడి ఎక్కువ ఉండేసరికి ఇంతకుముందు వరకు చాలా చాలా వేడిగా ఉండే, ఒకటేసారి వెదర్ అంతా కూల్ అయిపోయింది, మస్తు చల్లగా ఉంది చూడండి. మేఘాలు సూపర్ కదా. ఇది టెంపుల్ మా ఇంటి దగ్గర ఉంటుంది, మీకు ఆల్రెడీ చెప్పా కదా. ఇప్పుడు కాసేపట్లో వర్షం అయితే వస్తుందా వస్తుందని నాకు అనిపిస్తుంది. వస్తుంది కాదు అనిపించడం కాదు, వస్తుంది డెఫినెట్గా. మీ దగ్గర కూడా ఇలాగే ఉందా? ఆల్మోస్ట్ కూకట్పల్లి సైడ్ అయితే ఇలాగే ఉంటుంది, మరి వేరే చోట నాకు తెలీదు. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, చినుకులు వస్తున్నాయి మెల్లమెల్లగా, కొంచెం కొంచెం లైట్గా. సో ఇప్పుడు ఫుల్గా వర్షం పడుతుంది. Okay friends, bye bye.